అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను sorakaya kura ఎలా చేసుకుంటానో చూపిస్తాను. దీనికోసం నేను రెండు టీ స్పూన్ల పల్లి ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి, ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ పొట్టుపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ వేసి కలుపుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక వెల్లుల్లిపాయ, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. వెల్లుల్లిపాయ కరివేపాకు వేగిపోయిన తర్వాత తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ సొరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో విటమిన్ బి మరియు సి ఉన్నాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే సొరకాయ ముక్కలు మెత్తబడతాయి. ఇప్పుడు దీనిలో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం తినేవాళ్ళు కారం వేసి కలుపుకోండి. మేము కారం తినము, అందుకనే నేను కారం వేయడం లేదు. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఎవరైతే దగ్గుతో, ఆస్తమాతో, జ్వరంతో బాధపడుతున్నారో వాళ్ళు సొరకాయని డైట్లో తీసుకుంటే చాలా మంచిది. ఈ sorakaya kura అన్నంలోకి, చపాతీలోకి, రెండింటిలోకి బాగుంటుంది. ఈ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.